అందరికీ నమస్కారం. ఒకప్పుడు నారదుడు విష్ణుమూర్తితో మొట్టమొదటిగా తులసిని ఎవరు పూజించారు? పూజా విధానం ఏమిటి? తులసికి నీరు పోయడానికి ఉత్తమమైన పద్ధతి ఏమిటి? పఠించవలసిన మంత్రము, మానవ జీవితంపై ఆ మంత్రం యొక్క ప్రభావం ఏమిటి అని తెలుసుకోవాలనే ఆసక్తిగా ఉంది. దయచేసి ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఇవ్వండి. అదేవిధంగా తులసి మొక్కకు నీరు పోసేటప్పుడు ఎవరైనా ఏ మంత్రాన్ని ఉచ్చరిస్తే లక్ష్మీదేవి అతని ఇంట్లోకి ప్రవేశిస్తుందో, అతని దరిద్రం తొలగిపోతుందో వివరించండి అని అడుగుతాడు. ఓ నారదా, మీరు మానవుల శ్రేయస్సును కోరే మంచి ప్రశ్నని అడిగారు. ఈ ప్రశ్నకు సమాధానం నేను ఒక కథ ద్వారా వివరిస్తాను, శ్రద్ధగా వినవలసిందిగా. అలాగే ఎవరైతే ఈ కథను పూర్తిగా వింటారో వాళ్లను లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది, వాళ్ళ ఇంట్లో సంపద శ్రేయస్సు నెలకొంటాయి అని చెప్పి కథ చెప్పడం ప్రారంభిస్తాడు. శ్రీ మహావిష్ణువు నారదుడికి చెప్పిన కథను సూతుడు శౌనకాది మునులకు వివరిస్తాడు. ఓ నారదా, ఒక నగరంలో ఒక మూర్ఖుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను పుట్టుకతోనే బ్రాహ్మణుడు, కానీ అతను పూజ లేదా ధ్యానము, జపము లేదా హోమాలు చేయలేదు. అతను ఎల్లప్పుడూ ఇతర మహిళలతో ప్రేమ విలాసాలు కొనసాగించేవాడు. అతను చెడు గుణాలను కలిగి అతని మనస్సును అపవిత్రం చేసుకుంటూనే ఉన్నాడు. ఎన్ని అకృత్యాలు చేసినా పశ్చాత్తాపపడలేదు. అతను ఒక పైసా కూడా విరాళంగా ఎవ్వరికీ ఇవ్వలేదు. ఈ విధంగా ఆ బ్రాహ్మణుడు చాలా సంవత్సరాలు జీవించాడు. అతను తోటలో ఒక సువాసన గల గంధపు చెట్టును చూస్తాడు. అది చూసి అతని మనసులో ఒక కోరిక కలుగుతుంది. అతను ఆ చెట్టు వద్దకు వెళ్ళి దాని ఆకులు కొమ్మలను తీసి విక్రయించాలనే ఆలోచనతో వెళతాడు. గంధపు సువాసనతో ఆ చెట్టుపై చాలా విషపూరితమైన నల్లపాము కూర్చుని ఉంటుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టు కొమ్మను నరుకుతాడు. దాని కారణంగా ఆ పాము కూడా గాయపడుతుంది. మరియు అది తెగిన వెంటనే ఆ భయంకరమైన పాము పడిపోయి అతన్ని కాటు వేస్తుంది. దానితో ఆ క్షణంలోనే అతను మరణిస్తాడు. ఆ ప్రదేశానికి ఇద్దరు యమదూతలు వచ్చి అతన్ని తీసుకుని వెళతారు. దారిలో, ఓ దూతలారా, నన్ను ఎక్కడికి తీసుకువెళుతున్నారు? నన్ను విడిచిపెట్టండి అంటూ యమదూతల ముందు విలపించడం మొదలుపెట్టాడు. కానీ యమదూతలు, ఓ దుష్ట బ్రాహ్మణ, నీ పాపపు పనుల వల్ల నా చేతి కాటుకు గురయ్యావు అని అతనిని తీసుకువెళ్ళటం ప్రారంభించారు. ఇప్పుడు యమరాజు అతన్ని కఠోర నరకానికి గురి చేస్తాడు. అనేక సంవత్సరాలు నరకంలో శిక్ష అనుభవించిన తరువాత ఆ బ్రాహ్మణుడు తన రెండవ జన్మలో ఎద్దు యొక్క శరీరాన్ని పొందుతాడు. అతను తన యజమాని కోసం పగలు రాత్రి పనిచేయడం ప్రారంభించాడు. ఆ బ్రాహ్మణుడు తన పూర్వజన్మలో ప్రజలను ఎలా హింసించాడో అదేవిధంగా అతను కూడా ఇతరుల చేతుల్లో చాలా బాధపడ్డాడు.
అతను తన జీవితాంతం చాలా బాధలను భరించాల్సి వచ్చింది. దాని కారణంగా అతని శరీరం అలసిపోవడం ప్రారంభించింది. మరియు ఆ ఎద్దు యొక్క బలం తగ్గినప్పుడు దాని యజమాని దానిని ఒక కుంటి మనిషికి విక్రయించాడు. అప్పుడు ఆ కుంటి మనిషి ఎద్దును తనను మోయడానికి ఉపయోగించేవాడు. అతను దాని వెనుక కూర్చొని తిప్పేవాడు. ఈ విధంగా ఎద్దు ఎనిమిదేళ్ల పాటు కుంటివాడి భారాన్ని మోయగా, ఒకరోజు కుంటివాడు ఎద్దు వెనుక కూర్చొని ఎత్తైన పర్వతానికి వెళ్ళటం ప్రారంభించాడు. చాలాసేపు ఆ పర్వతం మీద తిరుగుతూ ఎద్దు బాగా అలసిపోయి బలం తగ్గిపోయి కొంతసేపటికి ఎద్దు మూర్ఛపోయి నేల మీద పడిపోతుంది. ఇప్పుడు తన శక్తికి మించి శ్రమించడంతో ఆఖరి శ్వాస తీసుకోవడం ప్రారంభించింది. ఎద్దు ఆ ప్రదేశం నుండి కదలలేకపోతుంది. అప్పుడు అక్కడ నిలబడి ఉన్న ప్రజలు ఆ ఎద్దుపై చాలా జాలిపడి అతని నోటిలో నీరు పోయడం ప్రారంభించారు. ఆ ప్రదేశానికి ఒక వేశ్య కూడా వస్తుంది. వేశ్య కూడా ఎద్దుకు నోటిలో నీళ్లు పోసి పుణ్యం వచ్చేలా చేసింది. తరువాత ఆ ఎద్దు చనిపోతుంది. ఇది చూసిన వారంతా ఆ ఎద్దుకు నియమనిష్టలతో నివాళులు అర్పించి అంత్యక్రియలు చేసిన తరువాత కుంటివాడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరియు ఆ బ్రాహ్మణుడి ఆత్మను ఆ ఎద్దు శరీరం నుండి బయటకు తీసి యమలోకానికి తీసుకువెళ్ళి యమరాజు ముందు నిలబెట్టారు. ఆపై చిత్రగుప్తుడు అతని ఖాతాని చూసినప్పుడు అతను ఆశ్చర్యపోతాడు. ఆ వృషభానికి ఆ వేశ్య ఇచ్చిన పుణ్యం చాలా గొప్పది. ఆ పుణ్య ప్రభావం వల్ల అతని జన్మ జన్మల పాపాలు నశిస్తాయి. అప్పుడు ఆ బ్రాహ్మణుడి పాపాలన్నీ మన్నించి యమరాజు ఇలా అంటాడు, ఓ బ్రాహ్మణ, నీవు పూర్వజన్మలో అసంఖ్యాకమైన పాపాలు చేశావు. కానీ ఈ జన్మలో నువ్వు ఎద్దుగా మారి నీ యజమానికి బాగా సేవ చేశావు. అయినా నీ అనేక పాపాలకు శిక్షను అనుభవించావు. నువ్వు ఇంకా బాధపడాలి. కానీ ఆ ఒక్క వేశ్య నీకు చేసిన పుణ్యం వల్లనే నీ జన్మల పాపాలు నశించిపోయాయి. కావున నీకు మానవ జన్మ లభిస్తుంది అని భూలోకానికి పంపిస్తారు. ఈసారి భూలోకానికి వచ్చి ఆ గొప్ప పుణ్యం వల్ల ఒక మంచి బ్రాహ్మణ కుటుంబంలో పుడతాడు. ఆ బ్రాహ్మణుడు పెద్దయ్యాక తన పూర్వజన్మలోని విషయాలు గుర్తుకు తెచ్చుకుంటాడు. అతను ఎద్దుగా ఉన్నప్పుడు ఒక వేశ్య అతనికి తన పుణ్యాన్ని ఇచ్చింది. అందుకే అతనికి ఆ గొప్ప పుణ్యం గురించి తెలుసుకోవాలనే కోరిక కలిగి అతను ఆ వేశ్యను వెతుకుతూ అనేక దేశాలు తిరిగాడు. అతను అన్నింటినీ విడిచిపెట్టి ఆ వేశ్య గురించి తెలుసుకోవడానికి బయలుదేరాడు. ఇప్పుడు అతను అనేక తీర్థయాత్రలకు వెళతాడు. దాని కారణంగా అతని మనస్సులో భగవంతునిపై భక్తిని నింపాడు. మరియు చివరకు అతను ఆమె నగరానికి వెళతాడు. ఆ వేశ్య ఇప్పుడు ముసలిదైపోతుంది. ఆ వేశ్య దొరకగానే ఆమె ఎదురుగా వెళ్ళి పదే పదే పాదాభివందనం చేసి కృతజ్ఞతలు తెలపడం మొదలుపెట్టాడు.
ఓ బ్రాహ్మణ, నీవు ఎవరువు? ఎందుకు నాకు కృతజ్ఞతలు తెలుపుతున్నావు అని అడుగుతుంది ఆ వేశ్య. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ఓ తల్లి, నా పాప పుణ్యాల వల్ల నేను నా పూర్వజన్మలో ఎద్దుగా మారవలసి వచ్చింది. చాలా సంవత్సరాల క్రితం నేను చనిపోతున్నప్పుడు నువ్వు నాకు నీ పుణ్యం ఇచ్చావు. నీ పుణ్యం వల్లే ఈరోజు నేను మళ్ళీ మనిషిగా పుట్టాను. అదే పుణ్యం వల్ల నా పూర్వజన్మలో అన్నీ నాకు గుర్తుకు వచ్చాయి. అయితే ఓ తల్లి, ఆ సమయంలో నువ్వు నాకు ఇచ్చిన పుణ్యం వల్ల నా జన్మ జన్మల పాపాలు నశించిపోయాయి. ఆ పుణ్యం గురించి తెలుసుకోవాలని ఈరోజు ఇక్కడికి వచ్చాను అని అడుగుతాడు. అప్పుడు ఆ వేశ్య ఇలా చెబుతుంది, ఓ బ్రాహ్మణ, నేను వేశ్యగా ఉన్నాను. అందుకే నేను చాలామంది పురుషులతో కలిసి ఉన్నాను. కానీ నా ఇంట్లో ఒక చిలుక ఉంది. అది బోనులో ఉంటూ ఎప్పుడూ ఏదో చెబుతూ ఉంటుంది. అది వింటూ నా హృదయం పవిత్రమైంది. అదే చిలుక చెప్పిన మంత్రాన్ని నేను నీకు దానం చేశాను. అవును, ఈ చిలుక నాతో ఉన్నప్పుడు అప్పటి నుండి నా మనస్సు మరియు శరీరము భగవంతుని భక్తిలో మునిగిపోయాయి అని వేశ్య బ్రాహ్మణునితో అంటుంది. బ్రాహ్మణుడు వేశ్యతో, ఓ అమ్మా, నీ ఇంట్లో ఉండే చిలుక నీ దగ్గరికి ఎలా వచ్చింది? ఆ చిలుక దగ్గరకు నన్ను తీసుకువెళ్ళండి అని అడుగుతాడు. చిలుక తన పూర్వజన్మ కథను చెప్పడం ప్రారంభించింది. ఓ బ్రాహ్మణ, నా పూర్వజన్మలో నేను జ్ఞాన అహంకారంతో ఉండేవాడిని. నా జ్ఞానం పట్ల నాకు చాలా గర్వం కలిగింది. దీనివల్ల నా కోపం చాలా పెరిగి అందరినీ ద్వేషించడం మొదలుపెట్టాను. ఇతరులను హీనంగా చూడడం ప్రారంభించాను మరియు సమావేశంలో పండితులను అవమానించడం ప్రారంభించాను. తరువాత నేను చనిపోయాను. నన్ను యమలోకానికి తీసుకువెళ్లారు. గౌరవప్రదమైన వ్యక్తులను, గురువులను అవమానించినందుకు నేను చిలుక కుటుంబంలో ఉండి చిలుకగా పుట్టాను. నా పాపపు పనుల వల్ల చిన్నతనంలోనే తల్లిదండ్రుల నుండి విడిపోయి చెట్టు కొమ్మ మీద కూర్చొని ఏడుస్తున్నాను. కొందరు ఋషులు నా దయనీయమైన రోదన విని ఆ ఆశ్రమానికి నన్ను తీసుకువెళ్ళి నన్ను ఒక అందమైన పంజరంలో ఉంచారు. ఆ ప్రదేశంలో ఋషులు, వారి భార్యలు, పిల్లలు రోజు తులసి మొక్కకు నీళ్లు పోస్తారు మరియు తులసి మొక్క ముందు ఒక మంత్రాన్ని జపించేవారు. వారంతా రోజు ఇలాగే చేసి సాయంత్రం ఆ తులసి మొక్క దగ్గర దీపం వెలిగించేవారు. ఆ ఋషులు మరియు వారి భార్యలందరూ రోజు తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేసిన తరువాత తులసికి నీరు పోసేవారు. మరియు అందరూ కలిసి తులసి మంత్రాన్ని జపించడం వల్ల అక్కడి వాతావరణం ఎంతో పవిత్రంగా, ప్రశాంతంగా కనిపించింది. ఆయన దగ్గర ఆ మంత్రాన్ని పదే పదే విని కంఠస్థం చేసి ఆ మంత్ర ప్రభావం వల్ల నేను చాలా సంవత్సరాలు జీవించాను. ఇంతలో ఒక దొంగ ఆ ప్రదేశానికి వచ్చాడు. అతను నన్ను అక్కడ నుండి దొంగిలించాడు. తరువాత నేను ఈ వేశ్య ఇంటికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తరువాత కూడా నేను ఆ మంత్రాన్ని జపిస్తూనే ఉన్నాను. ఇది విన్న ఈ వేశ్య మనస్సు కూడా నిర్మలమై వేశ్య చేసే పనిని విడిచిపెట్టింది. అదే మంత్రం ఈ వేశ్య పాపాలను కూడా నశింపచేసింది. ఇప్పుడు ఈ వేశ్య పవిత్రమైనది. ఓ బ్రాహ్మణదేవా, ఇదే మంత్రం వల్ల నీవు కూడా పాపం నుండి విముక్తుడవయ్యావు అని చిలుక బ్రాహ్మణునికి మరియు వేశ్యకు మొత్తం కథను వివరించింది. అది విన్న బ్రాహ్మణుడు మరియు వేశ్య ఇద్దరూ చాలా సంతోషించారు. వారిద్దరూ రోజూ తులసిని దర్శించుకుని ఆ మంత్రాన్ని జపించడం మొదలుపెట్టారు. ఆ మంత్ర ప్రభావంతో చిలుక, వేశ్య, బ్రాహ్మణుడు ముగ్గురు దివ్య విమానాలు ఎక్కి విష్ణులోకానికి వెళ్ళారు అని సూత మహాముని శౌనకాది మునులతో విష్ణువు నారదునికి చెప్పిన మాటలను వివరిస్తాడు. ఇప్పుడు నారదుడు విష్ణుమూర్తితో tulasi పూజా విధానము, స్తోత్రము తెలపవలసిందిగా అడుగుతాడు. మహాత్మా, మొట్టమొదట తులసిని ఎవరు పూజించారు, ఎవరు స్తుతించారు, ఆమె ఎవరి చేత పూజ్యురాలయ్యనో తెలుపవలసిందిగా అడుగుతాడు. నారదుని మాటలు విన్న శ్రీ మహావిష్ణువు, ఓ నారద, పాపాలను నాశనం చేసే పుణ్యప్రదమైన తులసీదేవి కథ చెబుతాను, శ్రద్ధగా వినవలసిందిగా చెబుతాడు. హరి తులసిని పూజించి లక్ష్మీదేవితో సుఖంగా ఉన్నాడు. తులసిని హరి లక్ష్మితో సమానురాలిగా సౌభాగ్యవతిగా చేసెను. శ్రీహరి తులసితో సంగమించి ఆమెకు సౌభాగ్య సంపదలు ఇవ్వడం చూచి గంగాలక్ష్ములు సహించారు. కానీ సరస్వతి ఓర్వలేకపోయింది. సరస్వతి హరి చూస్తూ ఉండగానే తులసితో జగడమాడి ఆమెను కొట్టెను. అంతా tulasi సిగ్గుతో అవమానంతో మాయమయ్యెను. సర్వసిద్ధేశ్వరి, జ్ఞానులలో సిద్ధయోగిని యగు tulasi హరికి కూడా కనిపించకుండా మాయమయ్యెను. tulasi కనిపించనందున హరి సరస్వతికి నచ్చచెప్పి ఆమె అనుమతి పొంది పిదప తులసీవనానికి వెళ్ళెను. అచట శ్రీహరి స్నానం చేసి తులసీ సతిని భక్తితో ధ్యానించి పూజించి స్తుతించెను. శ్రీ మాయామన్మథ వాగ్బీజాలను బృందావని పదానికి చతుర్థి విభక్తిను చేర్చి స్వాహా పదాన్ని చివర ఉంచిన ఓం శ్రీం హ్రీం క్లీం ఐం బృందావన్యై స్వాహ అగును. ఇది దశాక్షర మంత్రము. ఇది కల్పతరువు వంటిది. ఈ మంత్రంతో విధి ప్రకారంగా తులసిని పూజించినవాడు తప్పక సకల సిద్ధులు పొందగలుగుతాడు. నారద, నేతి దీపము, ధూపము, సింధూర చందనాలు, పూలు, నైవేద్యము వీటితో తులసికి షోడశోపచార పూజలు చేయాలి. ఈ విధంగా పూజించి హరి తులసిని స్తుతించగా tulasi ప్రసన్నమై వృక్షం నుండి ఆవిర్భవించి హరిచరణ కమలాలు శరణు వేడెను. అప్పుడు విష్ణువు తులసితో ఇలా అనెను, నీవు సర్వపూజ్యురాలవగుదువు, నిన్ను నా వక్షమునందు ధరిస్తాను అని వరం ఇచ్చి హరి తులసిని వెంట తీసుకుని వెళ్ళెను. హరి tulasi సరస్వతులను చేయి చేయి కల్పించి సరస్వతి అనుమతితో శ్రీహరి తన మందిరానికి వెళ్ళెను. అప్పుడు సరస్వతియే స్వయంగా తులసిని హరి పక్కన కూర్చోపెట్టెను. లక్ష్మీ గంగలు కూడా దానికి ఎంతో సంతోషించి సవినయంగా తులసిని ఇంటిలోకి ప్రవేశపెట్టిరి. బృంద, బృందావని, విశ్వపూజిత, విశ్వపావని, పుష్పసార, నందిని, tulasi, కృష్ణ జీవని అను tulasi నామాష్టకాన్ని అర్థవంతంగా చదివి పూజించువాడు అశ్వమేధ యాగం చేసిన ఫలితాన్ని పొందును. కార్తీక శుద్ధ పూర్ణిమ tulasi జన్మదినము. ఆనాడు శ్రీ tulasi పూజ యథావిధిగా చేయవలెనని శ్రీహరి చెప్పెను. నిర్మల భక్తితో విశ్వపావనియగు తులసిని పూజించిన వారు సకల పాపముక్తులై విష్ణులోకానికి చేరగలరు. కార్తీకమున వైష్ణవునకు tulasi పత్రం దానం ఇచ్చినవాడు పదివేల గోదానాలు చేసిన ఫలితాన్ని పొందుతాడు. tulasi స్తోత్రాన్ని విన్న మాత్రాన పుత్రులు లేనివాడు పుత్రులను, భార్య లేనివాడు భార్యను, బంధువులు లేనివాడు బంధువులను పొందగలరు. రోగి రోగం నుండి బయటపడి, భీతుడు భయం నుండి, పాతకి పాతకము నుండి బయటపడి ముక్తుడు అగును. ఏ పుష్పము తులసికి సాటి రాదని వేదం నందు చెప్పబడింది. విశ్వపావని, సర్వపూజ్య, జీవన్ముక్త ముక్తిదాయిని, హరిభక్తి ప్రదాయిని అని తులసిని ధ్యానించిన సర్వ పాపాల నుండి విముక్తులు అవుతారు. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం బృందావన్యై స్వాహ. tulasi ముందు ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపిస్తే ఆ ఇల్లు అపరిమితమైన సంపదను పొందుతుంది. ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. ఇది tulasi మంత్రము. కావున tulasi ముందు ఈ మంత్రాన్ని జపించిన వారికి పూర్ణ ప్రాప్తి కలుగుతుంది. అన్ని పాపాలను తొలగిస్తుంది. ప్రతిరోజు సాయంత్రం tulasi దగ్గర దీపం పెట్టి tulasi విష్ణువును పూజించిన వారు సర్వ పాపాల నుండి విముక్తులు అవుతారు. మరణ సమయంలో నోటిలో tulasi ఆకుల నీరు పోస్తే స్వర్గానికి చేరుతారు. అతడు సర్వ పాపాల నుండి విముక్తుడై విష్ణువు నివాసానికి వెళతాడు. ఈ మంత్ర ప్రభావం వలనే బ్రాహ్మణుడు, వేశ్య, చిలుక విష్ణులోకాలకు చేరుకున్నారు. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు నారదునికి చెప్పిన tulasi మంత్రాన్ని సూతుడు శౌనకాది మునులకు tulasi మంత్రం యొక్క ప్రాముఖ్యతను వివరించాడు. ఓం శ్రీ తులసీదేవ్యై నమః.